ఎప్పుడు పంట చేతికి వస్తుందో, ఎప్పుడు నేలపాలవుతుందో తెలియని పరిస్థితి రైతన్నలది. లక్షలు వస్తాయని ఆశించి సాగు చేసినా నాడు అప్పులు పాలవుతున్న పరిస్థితి నెలకొంది. బాగా డబ్బులు వస్తుందని దోస పంట సాగు చేస్తున్న రైతులకు పెట్టిన పెట్టుబడి కూడా రాక గోసపడుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కడప ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతన్న ఇప్పటికీ అప్పుల బాధతో అల్లాడుతూనే ఉన్నాడు. పెట్టిన పైరు సరిగ్గా రాక దానికి పంట పండినా కూడా మార్కెట్లో అమ్ముకోవడానికి సరైన గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ప్రభుత్వాలు కొంతలో కొంత ప్రోత్సాహకాలు అందిస్తున్నప్పటికీ ఇప్పటికీ చాలా మంది రైతులు వ్యవసాయంలో తడబాట్లు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి. ఈసారి దోస పంట వేసిన ప్రతి రైతు కూడా పెద్ద సంఖ్యలో నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. మనతో పాటు ఆ వీరబల్లి మండలం ఓదేడు గ్రామానికి చెందినటువంటి ఒక రైతున్నాడు. సుమారు ఆయన పది ఎకరాల పొలంలో ఆ దోస పంటను వేశాడు. అయితే ఈసారి ఒకవైపు పంట దిగుబడి సరిగ్గా రాకపోగా మరోవైపు దీనికి మార్కెట్లో రేటు లేకపోవడంతో ఆయన తీవ్రంగా నష్టపోయాయని చెప్తున్నాడు. అసలు ఏ విధంగా నష్టం కలిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఏం జరిగింది మొత్తానికి? ఈ తోట మీద మీకు అనుభవం ఉందా? ఏం జరిగింది?
మార్కెటింగ్ ఒక పంట వచ్చింది, మార్కెటింగ్ అనేది పూర్తి డల్. పది లక్షలు ఖర్చు పెడితే కనీసం రెండు లక్షలు కానీ రావడం లేదు. అంత మార్కెటింగ్ లేక వదిలేసాం. ఏం చేసేది?
అంటే ఏ ఏ విధానంలో వేశారు? ఎంత అవుతుంది ఎకరాకు పెట్టుబడి?
ఎకరాకు అంటే లక్ష లక్ష ఇరవై వేలు అవుతుంది. మందులు కొట్టాలి. చిన్నప్పుడు అంటే దీన్ని చాలా సున్నితంగా బిడ్డను సాకినట్టు సాకాలి. దాన్ని బట్టి ఏంటంటే మనం పంట వస్తే డబ్బులే, పంట పోయిందంటే లాస్ కొలాప్స్ అయిపోతాం. ఇప్పుడు ఇట్లే కాదు, మూడు నాలుగు సార్లు ఇదే జరిగింది. ఇంతకుముందు రెండు సార్లు ఒకసారి పెట్టినాను, అప్పుడు ఇదే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇదే. ఇప్పుడు దాదాపు నేను ఇరవై ఏళ్ళ మంది వ్యవసాయం చేస్తున్నా కానీ మామూలు వేస్తాను. ఈ పంటలు అయితే ఈ మధ్యలో వేస్తున్నాను. వేసినా ఇప్పుడు పూర్తి ఇబ్బంది అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాదు. దీన్ని నమ్ముకోవాలి, మేము ఏం చేయగలుగుతాం చెప్పు. అట్లా ఇది అయింది. ఏ
అంటే ఈసారికి మీకు మొత్తం ఎంత నష్టం వచ్చి ఉండొచ్చు?
ఈసారికి ఒక ఎనిమిది లక్షల దాకా పోయింది. దాన్ని బట్టి ఏం చేయాలా మరి?
మీకు ఎంత ఉంది పొలం? ఎంత ఉంది మొత్తం?
పొలం ఉంది, కొంత నాదే ఓన్ భూమి ఉంది, కొంత లీవ్ తీసుకొని ఉన్నాను. ఒక పది ఎకరాల దాకా ఉంది. పది ఎకరాల్లో ఐదు ఎకరాల కౌలు, ఐదు ఎకరాల సొంత భూమి, అట్లా ఇది అవుతుంది.
ఇది రైతు ఆవేదన. ఒక ఐదు ఎకరాలు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతు ఒక మూడు నెలల పాటు నమ్మి భూమి తల్లిని నమ్మి పైరు పెడితే ఎనిమిది లక్షల రూపాయలు నష్టం వచ్చిందంటే ఆ రైతు తిరిగి మళ్ళీ కోలుకొని పంట పెట్టే పరిస్థితి ఉంటుందా అన్నది ఒకసారి ఆలోచించాలి. ఈ ఎనిమిది లక్షలు కూడా అప్పు రూపంలో తెచ్చి పెడితే ఒక రూపాయి కూడా చేతికి రాకపోగా ఇలా పంటంతా కూడా నేలపాలైన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, ఇది మల్చింగ్ విధానం అంటారు దీన్ని. చాలా మంది రాయలసీమ ప్రాంతంలో నీటి ఎద్దడి అంటే నీటి వసతి తక్కువగా ఉన్న ప్రాంతాల్లో డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇలా పైన ఒక ప్లాస్టిక్ కవర్ లాంటి లేయర్ తో వేసే విధానాన్ని మల్చింగ్ విధానం అంటారు. ఈ విధానంలో ఎకరాల కొద్దీ దోస పంటను, కర్బూజాను ఎక్కువగా రైతులు సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇది ఒక లాటరీ సిస్టమ్ లాంటి పంట అనుకోవచ్చు. ఎందుకంటే మూడు నెలల కాలంలో ఆ దేవుడి దయ వల్ల అన్ని కలిసి వస్తే మంచి లాభాలు ఆర్జించవచ్చు. కానీ ఏ మాత్రం తేడా తగిలినా కూడా పూర్తిగా పెట్టిన పెట్టుబడిలో పావలా కూడా తిరిగి రాకుండా మొత్తం లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఈసారి ఓవరాల్ గా జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో దోస పంటను సాగు చేసినటువంటి రైతులందరూ కూడా నట్టేంట మునిగారు. ఎందుకంటే ఎక్స్పో అంతో ఇంతో వచ్చినటువంటి క్రాఫ్ను, ఫలాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నిస్తే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరూ, అంటే ఇతర రాష్ట్రాలకు ఆ ఎగుమతి చేసే వ్యాపారులందరూ కూడా సిండికేట్ గా మారి వాళ్ళు కూడా సరైన ధర లేకుండా చేయడం ఒకటి, ఇక్కడ అమ్ముకోవడానికి సరైన ధర లేదు. దానికి తోడు ఆ పెట్టిన పెట్టుబడికి సరిపడిన విధంగా ఆశించిన విధంగా ఈసారి దిగుబడి కూడా రాకపోవడం, ఈ విధంగా అన్ని విధాలుగా రైతుకు ఆటంకాలు ఎదుర్కోవడంతో ఆ లక్షలాది రూపాయలు అప్పులు చేసి చేసినటువంటి ఆ వ్యవసాయం ద్వారా మరిన్ని కష్టాల్లోకి రైతు కూరుకుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వం ఇలాంటి రైతుల పట్ల ఏవైనా ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని వారందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, రాయచోటి.